ఎద్దులు పట్టుకొచ్చి 2 గంటలు
హలో,
పూజకి. అవు ఈ మేరకే గుడి లేకుండా తాటి చెట్టు కాడ టెంకాయ చెట్టు ఉన్నాయి కాడ లాస్ట్ లోనే
కోర్టులో డ్రాలో మొదటి జతగా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులతో SSVR bulls సగిలి శ్రీనివాసరెడ్డి సర్పంచ్ కోనరాజుపల్లి కడప జిల్లా. 250 అడుగులుంది కోర్టు పొడవు.
12 మంది కదా పట్టణంలో తోలుతున్నారా వాళ్ళు?
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత కడప జిల్లా కోనరాజుపల్లి రసవత్తర బొల్లవరం శివాలయ నిర్మాణ సందర్భంగా బండలాగుడు పోటీలో వాళ్ళు ఇంకో కొంచెం పెంచు పెంచు, ఆ పక్క పోవడంలే ఒకటి ఏమైనా చెప్తావా అక్కడ జనం అక్కడ.
తోలలేనా?
రెండవ రౌండ్ వైపు పోరాటం కొనసాగిస్తున్నాయి. సగిలి శ్రీనివాసులరెడ్డి గారు సర్పంచ్ కోనరాజుపల్లి గ్రామం. రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 500 అడుగుల దూరాన్ని గౌరవనీయులు సగిలి శ్రీనివాసరెడ్డి గారి వృషభ రాజులు 1 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. రెండవ రౌండ్ కూడా బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. మూడవ రౌండ్ పై పోరాటం కొనసాగుతున్నది. బోయినపల్లి రావాల. రావడం లేకపోతే దాని సౌండ్ అవతల ఈశ్వరమ్మ తిరునాళ్ళ కాడ బాగా వస్తుంది సౌండ్ ఏదది తక్కువ ఉంటుంది వాల్యూమ్. మూడవ రౌండ్ కడప జిల్లా కోనరాజుపల్లి రసవత్తరం. మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేశారు. ఒక్కొక్క జతకు సమయం 15 నిమిషములుగా నిర్ణయించబడింది.
నువ్వా నేనా ఐలో పైలో. కనకముడి రేగుతుంది. బల్లవరం శివాలయ నిర్మాణం సందర్భంగా బండ పోటీల్లో గౌరవనీయులు సగిలి శ్రీనివాసరెడ్డి గారు, సర్పంచ్, కోనరాజుపల్లి గ్రామం, అట్లూరు మండలం, కడప జిల్లా, వృషభ రాజుల చిరునామా. నాలుగవ రౌండ్ ఏమంది? ఎంతవరకు కాకూడదు. తర్వాత బోయినపల్లి కాడి సిద్ధంగా రావాలి, ఆలస్యం చేయరాదు. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 1000 అడుగుల దూరాన్ని గౌరవనీయులు కోనరాజుపల్లి సర్పంచ్ గారి ఎడ్లు 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వచ్చేది ఐదవ రౌండ్. పొడి, పొడి. భరత్, అర్ర, హరే, నువ్వ, నిన్న, హ, హ. ఆ ఐదవ రౌండ్ వైపు పోరాటం కొనసాగుతున్నది. వెనక కాంపిటీషన్ జతలు ఉన్నాయి, సరైనవి ఉన్నాయి వెనక వైపు. ఐదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయిన. ఆరవ రౌండ్ పూర్తయినది. అనగా 1500 అడుగుల దూరాన్ని గౌరవనీయులు సగిలి శ్రీనివాసరెడ్డి గారు, కోనరాజుపల్లె సర్పంచ్, కడప జిల్లా వారు 5 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మంచి పోరాటం. సరే. ఆహా. రెండవ కాడి బోయినపల్లి రావాల కోర్టు దగ్గరికి. రవి, దొనికల పగ్గాలు కట్టుకొని రావాలా, లేట్ చేయకూడదు. ఆహా. ఓపికతో లాగిన ఎద్దులు తుది ఫలితాన్ని శాసిస్తాయి. మీరు వెళ్ళేది ఏడో రౌండ్.
మళ్ళీ ఎవరు?
హడబట్! హట్! పడల ఊపిన పడాల.
ఏడో రౌండ్ పూర్తయినది. అనగా 1750 అడుగుల దూరాన్ని గౌరవనీయులు 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. బ్రహ్మాండం మంది లైటింగ్ స్కోరు బ్రహ్మాండంగా వస్తుంది. ఎనిమిదో రౌండ్ వైపు పాకుతున్నాయి పాకుతున్నాయి కొండశీల లెక్కల. లలించగల సంసారం గట్టి కరుచుకోవాలా. ఎనిమిదో రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేశారు. ఇటు వచ్చేది తొమ్మిదో రౌండ్. మస్తం మస్తం మస్తా అంటుందంటే బోయినపల్లి ఖాళీ రవి భరత సదరంగర్ సురేష్ ఎలా పై మంచి బల చెప్పుల పడుతున్నాడు. 15 నిమిషాలే మళ్ళీ కథ దొక్కాలి. అట్లా డ్రైవర్ అంటే ఆయన పని అలా 15 నిమిషాలే అయిపోయా. ఆ 15 నిమిషాలని పనితనం వల్ల చూపాల. తొమ్మిదో రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 10వ రౌండ్ పాకుతున్నాయి. కనకపొడి రేగుతుంది పోలవరం. ప్రజలు కూడా బాగా చక్కగా సహకరిస్తున్నారు. అందరు కూర్చోండి ఓపికగా. ప్రోగ్రామ్ లైవ్ యూట్యూబ్ లైవ్ లో కూడా ఉంది. లంకల మోడల్ శివాని కొడితే ప్రోగ్రామ్ ఎక్కడి నుంచి అయినా వీక్షించవచ్చు. ఆగుతున్నాయి.
10వ రౌండ్ పూర్తయినది. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు. ఇక మీకు సమయం 5 నిమిషములు మాత్రమే. 10 నిమిషాలు పూర్తయిపోయింది. మీరు వచ్చే రౌండ్ 11. ఇప్పుడు రైజ్ అయింది ఇట్లనే ఎత్తులో. ఒక్క చేయి, ఒక్క చేయి. ఏయ్! ఆ! రసగంధ రసగంధ రసగంధాయమ్మా. ఆహా! ఆ! ఆ! ఆడి రాలే కోడి దగ్గరికి బోయినపల్లి రవి. 11వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు. ఇక సమయము 4 నిమిషాలు మాత్రమే. ఏమది? హలో! ఆ, ఆ! పాకుతాడై పాకుతాడై జరిపోతుంది లెక్కల. హలో! ఆ! ఆహాహా! ఆ! ఆ! ఆహా! పట్టెలా పట్టేస్తున్నాడు రోడ్డు కాకుండా. ఏయ్! హలో! ఆహా! సరే! మూడు. ఐదు నాగరాజు. దానికంటే ముందు ఇంకోటి ఉంది, అది అయిపోయినాక నాగరాజు.
4500 మంది వెనక ఉందంటారా?